ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
kcr nager ప్రజలందరికీ ఓటు హక్కు కల్పించాలి. kcr nager ప్రజలందరికీ
కల్పించాలి, కల్పించాలి, మా బాధ్యత, మా బాధ్యత.
ఓటు హక్కు మా జన్మ హక్కు, ఓటు హక్కు kcr nager ప్రజలందరికీ
ఓటు హక్కు కల్పించాలి.
kcr nager ప్రజలతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
kcr nager ప్రజలతో
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
ఇదే మీ.
సెకండ్ వాళ్ళు ఎక్కడికి
ఎట్లా అనుకుంటున్నావా? ఆగు.
కూర్చో కూర్చో. నా పేరు రమేష్ చంద్ర, రాజన్న siricila జిల్లా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ మెంబర్ని. ఈరోజు కేసీఆర్ నగర్లో ఓటు హక్కు, ప్రాథమిక హక్కైన ఓటు హక్కు గురించి ధర్నా చేయడం జరుగుతుంది. అప్పటి ప్రభుత్వం ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం siricila పట్టణంలో ఉన్నటి నిరుపేద కార్మిక కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని అందజేయడం జరిగింది. అందులో నుంచి పేద ప్రజలైనటువంటి వాళ్ళు ఇక్కడ వచ్చి నివసించడం జరుగుతూ ఉంది. దాదాపు 4000 మంది ప్రజలు నివసిస్తున్న ఈ కాలనీలో అరకొర వసతులతోని వాళ్ళు వెళ్ళదీస్తున్న రోజులు నడుస్తుంది. ఇప్పుడు పని కూడా సరిగా లేని రోజులలో ఇప్పుడు మరొక పెద్ద సమస్య ప్రజలకు వచ్చి పడింది. రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కు ఏదైతుందో అది వర్తించకుండా kcr nager ప్రజలకు అందజేయకుండా జరుగుతూ ఉంది కుట్రపూరితంగా. ఇప్పుడైతే ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వాలు అప్పటి kcr nager అందించినట్టు టీఆర్ఎస్ ప్రభుత్వం అందించింది ఈ ప్రజలకు. ఆ ప్రభుత్వం అందించినటువంటి కాబట్టే ఇప్పుడు ఈ ప్రజలకు ఓటు హక్కు లేకుండా ఈ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా చర్య తీసుకుంటుంది. కావున ప్రజలకు అత్యంత ప్రాథమిక హక్కు అయినటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి ఆ హక్కును kcr nager ప్రజలందరికీ తప్పకుండా కలిగించాలి, అందజేయాలి. రానున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో తప్పనిసరిగా ఓటు హక్కు కల్పించాలి. లేని పక్షంలో ప్రజలందరినీ ఐక్యం చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తాం. కావున దీనిపై చర్య తీసుకోవాలి. కలెక్టర్ గారు అయితేంది, నా స్థానిక నాయకులు అయితే దీన్ని చొరవ తీసుకొని తక్షణమే సమస్య పరిష్కరించాలి. లేని పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను.